అందరికీ నమస్కారం. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా రుచిగా చేసుకునేటటువంటి వంకాయ ఉల్లికారాన్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువ టైం పట్టదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా వస్తుంది. సాంబార్లు కానీ పప్పుచారులు కానీ చేసుకున్నప్పుడు ఫ్రై ఐటెంగా మనకి బాగుంటుంది. అదేమీ లేకపోతే కేవలం ఈ ఒక్క కూరతో కూడా చక్కగా తినేసేయచ్చు. మరి ఈ వంకాయ ఉల్లికారాన్ని తయారు చేసుకోవటం కోసం అరకిలో వంకాయల్ని తీసుకున్నాను. చక్కగా కట్ చేసేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కూడా నూనె వేసుకోవాలి. ఈ వంకాయ ఉల్లికారానికి నూనె కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నటువంటి వంకాయ ముక్కలన్నింటినీ గట్టిగా పిండి తీసేసి ఈ బాండీలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వెంటనే రుచికి తగినంతగా ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ముక్కల్ని నూనెతో పాటు కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలు నూనెలో మగ్గేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇవి మగ్గే లోపల మనము ఉల్లిపాయ మిశ్రమాన్ని రెడీ చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాము. అలాగే దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. అంటే కొంచెం కచ్చాపచ్చాగా వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలాగ రావాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఈ వంకాయ ముక్కలన్నింటినీ కూడా బాండీలోకి అంచులు వమ్మటిగా పెట్టేసేసుకోవాలి. అంటే గరిటెతోటి వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముద్దని వేసేసుకోవాలి. ఇలాగ నూనెలో డైరెక్ట్గా మనం ఉల్లిపాయ ముద్ద వేసి కలుపుకున్నట్లయితే త్వరగా వేగిపోతుంది. ఆల్రెడీ వంకాయ ముక్కలు వేగిపోయాయి కాబట్టి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉల్లిపాయ ముద్ద మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఇలా వేగుతున్నప్పుడు దీంట్లో ఉన్న నూనె అంతా కూడా చక్కగా కలిసిపోతుందండి. అలాగే ఇది కడాయికి స్టిక్ అవుతుంది, అంటే అంటుకుంటుంది. ఇలా వేగుతున్నప్పుడు మనకి పచ్చివాసన అంతా కూడా పోయి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండు కారాన్ని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ గుజ్జు కోసం పావు టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని కలుపుతున్నాను. చూడండి, మనకి బాండీకి ఈ విధంగా అడుగున ఉల్లిపాయ గుజ్జు అంతా కూడా అంటుకుపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం గరిటెతోటి ఈ విధంగా లాగేసేసి మళ్ళీ కూరని కలిపేసుకుంటూ ఉండాలి. మరి ఎక్కువగా రంగు మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఉప్పు కారము అంతా కూడా ఉల్లిపాయ గుజ్జులోకి కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ కూర చేస్తున్నంతసేపు కూడా స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. చివరిగా చూడండి, మనకి నూనె అనేది పైకి తేలుతూ ఉంది. అంటే ఉల్లిపాయ గుజ్జు చక్కగా వేగిపోయింది.
ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడిని, సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కొంచెం వేసేసుకొని కలిపేసేసి స్టవ్ను ఆఫ్ చేసేసుకొని దించేసుకోవాలి.
అంతే, ఎంతో రుచిగా ఉండేటటువంటి వంకాయ ఉల్లికారం తయారైపోతుంది. మరి వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే పప్పుచారులోకి సైడ్ డిష్గా పెట్టుకున్నా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ ఉల్లిపాయలు తక్కువగా ఉన్నప్పుడే, అంటే రేట్ తక్కువగా ఉన్నప్పుడే ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ని ఈజీగా చేసుకోవటం కోసం Inti Bojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.